సాయిరామ్ అండి. ఇది బుధవారం ఆఫ్టర్నూన్ వ్లాగ్ అండి. ఈవినింగ్ అంటే evening four to night ten వరకు నేను చేసుకునే పనులని చెప్తాను. అలాగే గురువారం ముందు రోజు నేను బుధవారం నైటే ఇల్లుని ఎలా క్లీన్ చేసుకుని రెడీగా పెట్టుకుంటాను గురువారంకి అని చెప్పేసి ఈ వీడియోలో అండి. బా పిల్లలైతే వచ్చేసారు. ఈవినింగ్ ఫోర్కి పిల్లలు వచ్చేసి బ్యాగ్లో బాబుకి ఏవో జిరాక్స్లు కావాలంటండి. ఆ జిరాక్స్లు తీసుకురమ్మని వాడి వాళ్ళ డాడీకి బుక్ ఇచ్చి చూపిస్తున్నాడు ఏ పేజీలో జిరాక్స్లు కావాలని. పాప అయితే ఈరోజు ఎగురుతుందండి. కొత్త బెల్ట్ ఇచ్చారంట స్కూల్లో, తీసుకొచ్చి దాన్ని పట్టుకుని ఇల్లంతా తిరిగింది కొంతసేపు. బాబా అది లూజ్ చేద్దామని చూసింది, అవ్వలేదు. ఇక బాబాకి చూపించి బాబా నాకు కొత్త బెల్ట్ ఇచ్చారని చెప్పిందండి. పెట్టుకుని కాసేపు తిరుగుదాం అనుకుంది, కానీ ఇప్పుడు వద్దులేమ్మా యూనిఫామ్ తీసేస్తావు కదా అని చెప్పాను. అయినా సరే వినలేదు. కాసేపు ఆ బెల్ట్తో కుస్తీ పోట్లు పడిందండి. కాసేపు ఇల్లంతా తిరిగారు. పిల్లల్ని అయితే ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, మేడమ్స్ వచ్చారా, ఏం చెప్పారు, ఏ ఏ సబ్జెక్టులు చెప్పారు అని చెప్పని అడుగుతుంటే మా బాబు అయితే చెప్తున్నాడండి. ఇంకా తర్వాత మా పాప కూడా జాయిన్ అయింది. నాకు ఇది చెప్పారు అది చెప్పారు అని చెప్పని చెప్తుందనమాట. తిన్నగా ఒక చోట అయితే నుంచోదండి మా పాప, అసలు ఎప్పుడు అంతే. మా బాబు ఏదో డ్రాయింగ్ వేసానని చూపిస్తున్నాడండి. కైట్ డ్రాయింగ్ వేయించారంట ఈరోజు, చూపించాడు, బాగుందని చెప్పాను. నేనే వేశానమ్మా, కానీ స్కూల్లోనే ఉంది నా బుక్, మేడం ఇవ్వలేదు మిస్ అని చెప్తుందండి మళ్ళీ మా పాప. అన్న ఏదంటే అది చెప్పాల్సిందే, దేనిలో కూడా తగ్గేదిలే అన్నట్టు ఉంటుందండి పాప అయితే మాత్రం. ఇంకా అలా కొంతసేపు వాళ్ళు ఏదేదో కావాలి అది కావాలి ఇది కావాలని చెప్పి గంతులు వేస్తున్నారు. మా వారైతే ప్రాక్టీస్కి వెళ్ళిపోతున్నారు గ్రౌండ్కి. వీళ్ళ డ్యాన్సులు పాటలు చిందులు అయిన తర్వాత ఇంకా snacks bottle, lunch box bottle అవన్నీ డైలీ వాళ్ళు తీసుకెళ్ళి కిచెన్లో పెట్టేసి వాళ్ళ బ్యాగులు అయితే ఎక్కడ ఉన్నాయో అవి వాళ్ళు వాళ్ళ ప్లేస్లో పెట్టేసుకుంటారు. ఇది పేరెంట్స్ బయోడేటా రాసిమ్మన్నారంట, రాసిచ్చాము కానీ బాబు మర్చిపోయాడు ఇవ్వడం, రేపు ఇమ్మని చెప్పాను. ఇంకా వాళ్ళైతే బ్యాగులన్నీ ఏ ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో ఇద్దరు సర్దేసి వాళ్ళే పెట్టుకుంటారండి. మనం ముందు నుంచి చెప్తే వాళ్ళు అలాగే అలవాటు చేసి చెప్తూ చేస్తూ ఉంటారనమాట. మనం చెప్పకపోతే అలాగే వదిలేస్తారు, వాళ్ళకి పనితనం అనేది తెలియకుండా పోతుంది. వాళ్ళకి తగ్గాయి, వాళ్ళు చేయగలిగినవి, వాళ్ళు చేయాల్సినవి మనం ఖచ్చితంగా వాళ్ళకి చెప్పాల్సిందే. పాప అయితే కిచెన్లో పెట్టి వచ్చేసింది. ఇంకా నేను వాళ్ళకి తినడానికి స్నాక్స్ పెట్టి, మార్నింగ్ గిన్నెలు ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెం అన్నం కొంచెం కూర ఉంటే నేనైతే అవి ఖాళీ చేసేసి పిల్లల లంచ్ బాక్సులు వచ్చేసినాయి కదా అవి మొత్తం షింక్లో వేసేసాను. మీగడ తీసి మజ్జిగ అయితే చేసేసానండి. మేము గ్యారంటీగా డైలీ మజ్జిగ తాగుతాం మా ఇంట్లో. గిన్నెలన్నీ తోమేస్తే తోమడానికి సింక్లో రెడీగా వేసాను. అలాగే మార్నింగ్ తోమిన గిన్నెలన్నీ కూడా సర్దేసుకున్నాను. గిన్నెలన్నీ తోమేటప్పుడు లంచ్ బ్యాగులు పెట్టారు కదా, అవి మొత్తం చూశానండి. మా బాబు అయితే అన్నం వదిలేశాడు, కొంచెం తినలేదు. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసుకుని శుభ్రంగా గిన్నెలు అవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను.
బాబు అయితే ముందే చెప్పేస్తాడండి, నేను అన్నం వదిలేసానమ్మా అని. ఇంకేం చేస్తాము, ఏం చేయలేక పడేస్తాను, బాగుండదు కదా ఆఫ్టర్నూన్ రైస్. ఇంకా తీసి మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. గిన్నెలు అయితే ఇక్కడ క్లీన్ చేసేసాను. కిచెన్ కౌంటర్ టాప్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటానండి. ఇంకా అక్కడికి కిచెన్లో పని అయితే అయిపోతుంది. ఇంకా ఈ రూమ్లో కూడా ఏమైనా సర్దాల్సినవి ఉంటే సర్దేసి నేనైతే ఇల్లు అనేది ఊడ్చేసుకుని ఆ చెత్త అనేది ఈరోజు పడేస్తానండి. బుధవారం కదా, మొత్తం పడేసి వస్తానన్నమాట. కిందకి వెళ్ళేసి మాకు డస్ట్బిన్ ఉంటుంది పెద్దది, అందులో పడేయాలి. పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చి పెట్టేశానండి ఇంట్లో, తర్వాత మడత పెట్టుకుందామని. ఇంకా పిల్లలైతే ఫ్రెష్ అయిపోయారు, నేను కూడా ఫ్రెష్ అయిపోయి రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా రైస్ కడిగి పెట్టేసి పిల్లల దగ్గరికి వచ్చి నేనైతే కూర్చున్నానండి. బట్టలు తీసుకొచ్చి మడతలు పెడితే వీళ్ళని చదివిద్దామని పెట్టుకున్నాను, కానీ అయ్యేటట్టు లేదండి. మా బాబు అయితే చెప్పకుండానే హోంవర్క్స్ అయితే రాసేసుకుంటాడు, కానీ మా పాప మాత్రం టైంపాస్ చేస్తూ కూర్చుంటుంది అనమాట. దగ్గర కూర్చుని కర్ర పట్టుకుని కూర్చుంది, అస్సలు వినదు. రాసినట్టు యాక్షన్ చేస్తుంది, ఈ పుస్తకాలు ఆ పుస్తకాలు తిప్పుతుంది, కానీ అస్సలు రాయదండి. ఇంకా లాభం లేదని చెప్పి బట్టలు పక్కన పడేసి వచ్చి ముందు అసలు ఏమి ఇచ్చారా అని చెప్పి చూస్తున్నాను. తర్వాత చూద్దాము చేస్తాను అనుకున్నాను, కానీ అసలు పాప మాత్రం అసలు వంగట్లేదండి చదువు మీద. అందుకని చెప్పి ఇంకా పక్కన కూర్చోక తప్పలేదు. మొత్తం చూపించి రాసి మొత్తం అయితే చేంజ్ చేశాను హోంవర్క్. అలా టైంపాస్ చేస్తుంది. అసలు చదవడం అంటే ఎంత బద్ధకమో మా పాపకి. అసలు ఇతర విషయాల్లో ఉండమంటే మాత్రం చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది అనమాట. చదువు విషయంలో మాత్రం కాస్త వెనకాలండి ఎప్పటికప్పుడు తమ్ముతూ ఉండాలి. డైలీ కూడా ప్రతి బుక్ ఓపెన్ చేసి చూస్తానండి, ఇద్దరివి కూడా ఏ సబ్జెక్ట్ చెప్పారో ఏ సబ్జెక్ట్ చెప్పలేదు అని చెప్పి ఖచ్చితంగా కన్ఫామ్గా నేనైతే డైలీ చెక్ చేస్తూ ఉంటాను అనమాట. అవి రాయిస్తాను. హోంవర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈస్గా చదివి ఇంకా టైం ఉంటే చూడకుండా రాయిస్తాను, లేదంటే అప్పచెప్పిస్తాను. వీక్లీ లేదా అలా ఒకసారి నా ఇష్టం వచ్చినవి అడగడము రాయించడం లాంటివి చేస్తే వాళ్ళకి ఎప్పటికప్పుడు మర్చిపోకుండా గుర్తు గుర్తుంచుకుంటారు అనమాట మైండ్లో. ఇంకా ఇలా వీళ్ళ హోంవర్క్ అయితే చేస్తున్నాను. మా బాబుకి ఏమన్నా డౌట్ వచ్చి అడిగితే వెంటనే మా పాప కూడా వచ్చి అడగాలండి. ఏదో గుర్తు తెచ్చుకుని మరీ అడుగుతుంది. అక్కడ ఏముండదు డౌటు, అన్నయ్య అడిగాడు కదా నేను ఎందుకు అడగకూడదు అన్న ఇదనమాట. పాపకి పట్టుదల ఇది ఎక్కువ అనమాట, పంతం టైపు. అలా అడుగుతానే ఉంటుంది, ఏవో ఒకటి పెద్ద తెలిసిందానిలాగా చెప్పేదానిలా చెప్తుంది. కానీ నేనైతే ఓపికగా వింటానండి, వినకుండా వాళ్ళనైతే అవాయిడ్ చేయను అనమాట. ఏదైనా సరే అలా ఇద్దరు చెప్పింది గ్యారంటీగా వింటాను, లేదంటే వాళ్ళకి చెప్పడానికి ఇంట్రెస్ట్ అనేది పోతుంది.
What is a sentence? Sentence అంటే ఏంటి? A sentence is a group of words. Words means
అక్షరాలు.
Words means words means group of letters. Letters కలిపితే వర్డ్ అవుతుంది, వర్డ్స్ కలిపితే సెంటెన్స్ అవుతుంది.
సెంటెన్స్.
A sentence is a group of words that makes complete sentence. A sentence always begin with a capital letter. Sentence ఎప్పుడు క్యాపిటల్ లెటర్తో, అదే సెంటెన్స్లో ఫస్ట్ ఎప్పుడు క్యాపిటల్ లెటర్స్తో స్టార్ట్ అవుతుంది. క్యాపిటల్ లెటర్ రాస్తాం కదా, ఒక నిమిషం వెయిట్ చేయమ్మా.
సెంటెన్స్లో అయినా వర్డ్ అయినా సరే, మెయిన్ సెంటెన్స్లో ఎప్పుడు వర్డ్ అనేది క్యాపిటల్ లెటర్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ అదే చెప్పేది. A sentence always began with a capital letter and ends with a full stop.
Full stop.
Sentence ఎప్పుడు క్యాపిటల్ లెటర్స్తో స్టార్ట్ అవుతుంది, ఎండ్ ఎప్పుడు వెయిట్ చేయనాని ఫుల్ స్టాప్తో ఎండ్ అవుతుంది. మనం ఎప్పుడైనా సరే రాయడం పూర్తయినప్పుడు ఫుల్ స్టాప్ అనేది పెట్టాలి.
వాడికి అంతకుముందు క్వశ్చన్ ఆ మీనింగ్ అనేది తెలియలేదండి. నేను ఏదో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాడికైతే గుర్తుంది. నెక్స్ట్ వెంటనే అసలు చూడకుండా ఆన్సర్ చూడకుండానే చెప్పగలిగాడు. అదే నేను చెప్పింది కూడా ఇంతకుముందు ఎప్పుడైనా షార్ట్ వీడియోస్లో కానీ చూసినట్లయితే మనం ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అనేది మాత్రం మనం కంపల్సరీగా పట్టించుకోవాలండి. లేదంటే వాళ్ళకి అర్థం తెలియక ఈరోజు బట్టి పడతారు, రేపు ఉంటుంది, ఎల్లుండి పోతుంది, ఎగ్జామ్ టైంకి అసలు ఉండదండి. అందుకని అర్థం తెలిస్తే వాళ్ళ క్వశ్చన్ కనపడగానే మ్యాటర్ అనేది మైండ్లో ఐడెంటిఫికేషన్ చేసుకుని ఆటోమేటిక్గా వర్డ్స్ అనేవి కొంచెం మారినా అర్థవంతంగా అయితే వాళ్ళు రాయగలుగుతారండి ఆన్సర్ మాత్రము. అలాగే ప్రతి ఒక్కరూ చేయించాలి. మా పాప ఏదో డ్రాయింగ్ వేసిందంట, మధ్యలో ఆపి మరీ చూపిస్తుంది అనమాట ఇది. ఇంకా వర్క్స్ అయితే అయిపోయిన తర్వాత నేను బట్టలు మడత పెట్టేసుకొని పిల్లలకైతే అన్నం తినిపించేసానండి. మా రాక్షసి ఇక్కడ ఎక్కిరిస్తుంది అనమాట. వీడియో ఆన్ చేసి ఉంటే ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటుందండి పాప. ఇంకా వాళ్ళ భోజనం అయితే అయిన తర్వాత మా హస్బెండ్ వచ్చినాక మేము రైస్ అనేది డిన్నర్ అనేది కంప్లీట్ చేసేసి మళ్ళీ యాజ్ యూజువల్ ఈవినింగ్ లాగా ఏమైనా ఉన్నాయో ఖాళీ చేసి, ఈరోజు రేపు గురువారం కదా, కంపల్సరిగా ఈరోజు పొయ్యి స్టవ్ అనేది క్లీన్ చేస్తాను. కిచెన్ మొత్తం కూడా ఇలా క్లీన్ చేసుకుంటానండి. గురువారం ముందు రోజు కంపల్సరిగా చేసుకుంటాను. ఇది నేను డీమార్ట్లో తీ ఏ వన్ మార్ట్లో తీసుకున్నాను, సారీ స్మార్ట్ బజార్లో తీసుకున్నాను. అది చాలా బాగుంటుందండి తడి పీల్చడానికి కూడా. నైంటీ నైన్ రూపీస్ ఎంతో పడింది. తడి మాత్రం చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అలా మొత్తం సబ్బు నీళ్ళతో క్లీన్ చేసిన తర్వాత అలా చీమల చాక్ పీస్ అయితే రాస్తానండి. చీమలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి, అన్నిటికీ వచ్చేస్తాయి కాబట్టి ఆ గీతల మీదే రాస్తాను, ఎక్సెస్ కనపడకుండా నీట్గా ఉంటుందని చెప్పేసి. కౌంటర్ టాప్ అయితే అటు సైడ్ క్లీన్ అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుని గిన్నెలు కూడా భోజనాలు అయిన గిన్నెలు కూడా తోమేసుకున్నాను. ఇంకా ఫ్రంట్ రూమ్లో హాల్లో వచ్చేసేటప్పటికి అక్కడక్కడ పడేశారు మా హస్బెండ్ బ్యాట్స్ అవన్నీ కూడా. ఇంకా పిల్లల బ్యాగులు, మా హస్బెండ్ బ్యాగ్ మొత్తం అక్కడ ఎక్కడెక్కడ సర్దేసి నేనైతే చక్కగా ఇల్లు ఊడ్చుకొచ్చుకొని ఇల్లంతా మాప్ అయితే పెట్టేశాను. రేపు మార్నింగ్, రేపు గురువారం కదా, మార్నింగ్ అంటే మళ్ళీ స్కూల్ హడావిడి అవ్వదని చెప్పేసి మాప్ అయితే పెట్టేసుకున్నానండి. ఇది ప్రతి బుధవారం ఈవినింగ్ నా రొటీన్ అనమాట. మ్యాక్సిమం ఇలానే ఉంటుంది. నెక్స్ట్ డే గురువారం గురువారం టైం చాలు కాబట్టి ఇలా నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటాను.
ఇంకా టైం ఉంటే కనుక ఇంకా టైం ఉంటే తలస్నానం చేసినట్లయితే గుమ్మానికి పసుపు అలా కూడా రాసేసుకునేదాన్ని. కానీ ఇది కొంచెం జలుబు చేసినట్టుగా ఉందని చెప్పి ఇంకా నైట్ టైం చేయడం ఆపేసాను ఈరోజు తలస్నానం అనేది. రేపు తలస్నానం చేసి పూజ సామానం అన్నీ రేపు తోముకుంటాను. ఇదండి నా బుధవారం డైలీ రొటీన్ అనమాట. డైలీ వ్లాగ్, అదే బుధవారం రొటీన్ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఓం సాయిరామ్.